నైట్ రాగిపిండి కలిపింది చూపించాను కదా ఇంతకుముందు వీడియోలో, అది ఉదయం చక్కగా ఇలా దోశలు వేసుకుంటున్నాను. దాంట్లోకి కాంబినేషన్ పల్లీ చట్నీ చేశాను. నేను అసలు దోశల్లో ఆయిల్ అనేది ఎప్పుడూ వేయను, మీకు చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నా. ప్యాన్ ఎలాగో నాన్ స్టిక్ ప్యానే కాబట్టి అసలు ఆయిల్ యూజ్ చేయను. దోశలు కూడా చక్కగా వస్తాయి. స్నాక్స్లోకి బుడ్డోడికి స్కూల్లోకి స్నాక్స్ బాక్స్లోకి టిఫిన్ పెట్టమంటున్నారు. హాఫ్ డే స్కూల్స్ కదా, టిఫిన్ పెట్టాలని చెప్పారు. అందుకోసమే వాడికి చిన్న చిన్న దోశలు వేసాను, వాడి స్నాక్స్ బాక్స్లో పెడతా. దోశ రెడీ అయిపోయింది. ఇలా రోజు రాగి పిండి లేకపోతే జొన్న పిండి అలా ఏదైతే మనకి మిల్లెట్స్కి సంబంధించిన ఏదో ఒకటి ఒక ఐటమ్ అన్నా కలుపుకొని, ఈ మినపప్పు బియ్యం పిండిలో వేరే ఈ మిల్లెట్స్కి సంబంధించిన ఒక ఐటమ్ అన్నా కలుపుకొని తింటే కొంచెం హెల్తీగా ఉంటాము. నేను చేసిన ఈ దోశలు మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి.